వాయుదేవుడు బూరుగు చెట్టు దగ్గరికి వెళ్ళి, బ్రహ్మదేవుడు నీ నీడన విశ్రాంతి తీసుకోవడం వల్లనే తన ప్రభావాన్ని నీపై చూపించలేదని, దానికి నీవు కృతజ్ఞతను చూపించడానికి బదులుగా గర్వాన్ని ప్రదర్శించినందుకు నిన్ను ఏం చేస్తానో చూడు అని అనడంతో వాయుదేవుని మాటలకు భయపడిన బూరుగు చెట్టు తన కొమ్మలన్నింటినీ విరిచేసుకుని రెమ్మల్ని తెంపేసుకుని మోడుగా మారిపోతుంది. అదంతా చూసిన వాయుదేవుడు జాలిపడి దాన్ని వదిలేశాడు. ఈ కథ ద్వారా మనకు చెప్పాలనుకున్న నీతి ఏమిటంటే, ఎవరైనా లేనప్పుడు వారి గురించి ఇతరుల దగ్గర చెడుగా మాట్లాడకూడదని, అలాగే వారి విషయంలో మన గురించి గొప్పగా చెప్పుకోకూడదని అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకి ఉపదేశించాడు. వీటితో పాటే మానవాళికి ఉపయోగపడే కొన్ని నియమాలను ఇలా వివరించాడు. మొదటిది కోపం. ఈ కోపం అన్ని రకాల అనర్థాలకు కారణం. కోపంతో ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయం ఎప్పుడూ సరైనది కాదు.